అన్నా నమస్తే అన్నా నమస్తే అన్నా అన్న ఇప్పటికి కూడా ఆలస్యం కాలేదన్నా నెక్స్ట్ టైం మీకు తప్పకుండా ఆపర్చునిటీ ఇప్పుడు ఇప్పుడు కూడా మీకు పార్టీలో చాలా సముచితమైన స్థానం ఇస్తాము మీకు గౌరవం ఇస్తాము మీరు సొంత అన్నా అన్న మీరు ఇట్లా చేస్తే ఎట్లా అర్థం చేసుకోకుండా అన్నా నేనైతే మీకు ఇవ్వాలనే అనుకున్నానన్నా కానీ రఘువీరారెడ్డి గారు అరకు సిపిఎం సిపిఎంకి ఇచ్చేశారు నేను మిమ్మల్ని అకామిడేట్ చెయ్యకుండా చేయాలని నా ఉద్దేశం మొదటి నుంచి కాదు అట్లాంటిది మీకు అన్ని తెలిసి నా గురించి కూడా తెలిసి రాజశేఖర రెడ్డి బిడ్డ గురించి కూడా తెలిసి నేనేదో డబ్బుల కోసమో మా టీం ఏదో డబ్బుల కోసమో బిల్లుబాబును చేసామనేది వాస్తవం కాదు కదన్నా మరి ప్రచారం చేయడం కూడా కరెక్ట్ కాదు కదా మీరు నేను ఏం ప్రసారం చేయలేదు మీ గురించి ఏమోనా అసలు బాగలేదు అసలు నేనైతే ఇక్కడ మీ గురించి నేను చేయలేదు సరే అన్నా అన్నా ఇప్పటి కూడా ఆలస్యం కాలేదు మీరు రెబల్ కాకండి నెక్స్ట్ టైం తప్పకుండా అవకాశం ఉంటుంది ఇప్పటికైనా అన్నగా పిలుస్తున్నా అన్న కంబ్యాక్ గానీ నేను మరొక మీకు గానీ నేను ఎప్పుడు వ్యతిరేకం కాను కానీ నాకు అన్యం జరిగింది ఆ రోజు నాకు కాదంట లేదు అన్న నేను కాదంట లేదు కానీ జీవితంలో కొన్ని ఇట్లాంటివి జరుగుతాయి కానీ మనం మన చేతుల్లో ఉండవు అన్ని విషయాలు మనం చెప్తే మనకి ఏ రోజు ఏ రోజు జెండా మోయిన వాడికి ఏ రోజు పార్టీలో లేని వాళ్ళకి ఇచ్చేయడం వల్ల నాకు నాకు అది మరొక విషయం ఏంటంటే మీరు ఆ వేలాది జనాల ముందు మరి ప్రకటన చేయకపోయినా బాగుండేది నేను అక్కడ ప్రకటన చేయడం వల్ల నేను డిస్పాయింట్ అయ్యాను మా వాళ్ళు మనకి ఇది అయిపోయారు దాని వల్ల తెలుసు అన్న మీకు అన్ని తెలుసు మీకు కాంగ్రెస్ ఓట్ బ్యాంకు ముఖ్యము మనకు వైసీపీ ఓట్ బ్యాంకు కూడా ముఖ్యము రెండు కలిసి వస్తాయని కదా నేను తీసుకుంది అవునవును ఎందుకు నేను ఎందుకు మీకు ఇక్కడ కాకపోతే మీకు అక్కడ ఇద్దామనే కదా తీసుకున్నా నేను మీకు తెలుసు కదా ఇప్పుడు నేను చూసాను మీరు ప్రసారం చేసేది మరికి మీరు డైవర్స్ మీద మాట్లాడేది నేను చూసాను మొన్న నా జనాలని చూస్తే ఐదు రేట్లు ఎక్కువ వచ్చారు నాకు నేను రూపాయి ఖర్చు పెట్టకుండా నా వీడియోస్ మరి ఇవన్నీ పెట్టుమంటే పెడతాను చూడండి నేను ఓట్ బ్యాంక్ నేను ఆ రోజు కూడా మీకు ఆ రోజు కూడా ఉన్నాను నేను నేను ఓట్ బ్యాంక్ ఉన్నవాడిని నా గ్రౌండ్ లెవెల్ లో రిపోర్ట్ లేదు అనేసి అన్నారు నేను గ్రౌండ్ లెవెల్ లో నా రిపోర్ట్ ఏంటో నేను ఐదు సంవత్సరాల నుండి మరి చేసిన రిపోర్ట్ ఏంటో నేను ఆయనకి రేపు ఎన్ని ఓట్లు వస్తాయి నాకు ఎన్ని ఓట్లు వస్తాయి చూడండి నేను దాని మీద నేను ఎక్కడ వెళ్ళాను కాంగ్రెస్ ఉంటాను నేను కాంగ్రెస్ పార్టీకే ఉంటాను నేను ఇష్టం మీరు ఇప్పుడు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే ఇంకా కాంగ్రెస్ పార్టీ గురించి మర్చిపోండి మర్చిపోమంటే మర్చిపోండి మీకు ఇప్పుడు మాత్రమే అవకాశం ఉంది మళ్ళీ కుటుంబంలోకి రావడానికి ఇప్పుడు మాత్రమే అవకాశం ఉంది మీరు రెబల్ గా వేసుకున్నాక మీరు పోటీ చేసినాక కాంగ్రెస్ పార్టీకి డామేజ్ చేసినాక మళ్ళా మీరు కాంగ్రెస్ లోకి రావచ్చు అనుకోవడం నా భవిష్యత్తే డామేజ్ అయింది నాకు ఇంకేముంది మరి అదే అన్న ఇప్పుడే ఆలోచించుకోండి మళ్ళీ మీ కాంగ్రెస్ పార్టీ అవసరము అనుకోని వస్తే మీకు ఇక్కడ స్థానం ఉండదు మంచిదే కదా అదే అన్న మీరు ఇప్పుడే ఆలోచించుకోండి ఏమైనా సరే అన్న ఓకే నమస్తే అన్న నమస్తే నమస్తే బాగున్నా బా ఇప్పటికి కూడా ఆలస్యం కాలేదన్నా నెక్స్ట్ టైం మీకు తప్పకుండా ఆపర్చునిటీ ఇస్తానా పార్టీలో చాలా సముచితమైన స్థానం ఇస్తాము మీకు గౌరవం ఇస్తాము మీరు సొంత అన్నా అన్న మీరు ఇట్లా చేస్తే ఎట్లా అర్థం చేసుకోకుండా అన్నా నేనైతే మీకు ఇయ్యాలనే అనుకున్నానన్నా కానీ రఘువీరారెడ్డి గారు అరకు సిపిఎం కి సిపిఐ కి ఇచ్చేశారు నేను మిమ్మల్ని అకామిడేట్ చెయ్యకుండా చేయాలని నా ఉద్దేశం మొదటి నుంచి కాదు అట్లాంటిది మీకు అన్ని తెలిసి నా గురించి కూడా తెలిసి రాజశేఖర రెడ్డి పీఠ గురించి కూడా తెలిసి నేనేదో డబ్బుల కోసమో మా టీం ఏదో డబ్బుల కోసమో బిల్లుబాబును చేశామనేది వాస్తవం కాదు కదన్నా మరి ప్రచారం చేయడం కూడా కరెక్ట్ కాదు కదా మీరు నేను ఏం ప్రసారం చేయలేదు మీ గురిండి ఏమన్నా అసలు బాగలేదు అసలు నేనైతే ఇక్కడ మీ పార్టీ నేను చేయలేదు సరే అన్న ఇప్పటి కూడా ఆలస్యం కాలేదు మీరు కాకండి నెక్స్ట్ టైం తప్పకుండా అవకాశం ఉంటుంది ఇప్పటికైనా అన్నగా పిలుస్తున్నా అన్న కమ్బ్యాక్ అదే నేను మరొక మీకు గాని నేను ఇప్పుడు వ్యతిరేకంగా కాను కానీ నాకు అన్యం జరిగింది ఆ రోజుల్లో నేను కాదంటే జీవితంలో కొన్నిసార్లు ఇట్లాంటివి చేతుల్లో ఉండవు అన్ని విషయాలు ఏ రోజు జండ మోయిన వాడికి ఏ రోజు పార్టీలో లేని వాళ్ళకి ఇచ్చేయడం వల్ల నాకు నాకు అది మరొక విషయం ఏంటంటే మీరు ఆ వేలాది జనాల ముందు మనకి ప్రకటన చేయకపోయినా బాగుండేది నేను అక్కడ ప్రకటన చేయడం వల్ల నేను డిసపాయింట్ అయ్యాను మా వాళ్ళు మనకి ఇది అయిపోయారు అన్న మీకు తెలుసు మీకు కాంగ్రెస్ ఓట్ బ్యాంకు ముఖ్యము మనకు వైసీపీ ఓట్ బ్యాంకు కూడా ముఖ్యము రెండు కలిసి వస్తాయని కదా నేను తీసుకుంది అవునవును ఎందుకు నేను ఎందుకు మీకు ఇక్కడ కాకపోతే మీకు అక్కడ ఇద్దామనే కదా తీసుకున్నా నేను మీకు తెలుసు కదా ఇప్పుడు నేను చూసాను మరి ప్రసారం చేసేది మరి మీరు డైవర్స్ మీద మాట్లాడేది నేను చూసాను మొన్న నా జనాల్ని చూస్తే ఐదు రెట్లు ఎక్కువ వచ్చారు నాకు నేను రూపాయి ఖర్చు పెట్టకుండా వీడియోస్ మనకి ఇవన్నీ పెట్టుమంటే పెడతాను చూడండి నేను ఓట్ బ్యాంక్ నేను ఆ రోజు కూడా మీకు ఆ రోజు కూడా ఉన్నాను నేను నేను ఓట్ బ్యాంక్ ఉన్నవాడిని నాకు గ్రౌండ్ లెవెల్ లో రిపోర్ట్ లేదు అనేసి అన్నారు నేను నాకు గ్రౌండ్ లెవెల్ లో నా రిపోర్ట్ ఏంటో నేను ఐదు సంవత్సరాల నుండి మరి చేసిన రిపోర్ట్ ఏంటో నేను ఆయనకి రేపు మనకి ఎన్ని ఓట్లు వస్తాయి నాకు ఎన్ని ఓట్లు వస్తాయి చూడండి నేను దాని మీద అయితే నేను కాంగ్రెస్ పార్టీకే ఉంటాను నేను వేరే పార్టీకి నాకైతే ఇష్టం ఉండదు మీరు ఇప్పుడు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే ఇంకా కాంగ్రెస్ పార్టీ గురించి మర్చిపోండి మర్చిపోమంటే నేను మర్చిపోతాను మరి మర్చిపోండి మీకు ఇప్పుడు మాత్రమే అవకాశం ఉంది మళ్ళీ కుటుంబంలోకి రావడానికి ఇప్పుడు మాత్రమే అవకాశం ఉంది మీరు రెబల్ గా వేసుకున్నాక మీరు పోటీ చేసినాక కాంగ్రెస్ పార్టీకి డామేజ్ చేసినాక మళ్ళా మీరు కాంగ్రెస్ లోకి రావచ్చు అనుకోవడం నా భవిష్యత్తే డామేజ్ అయింది నాకు ఇంకేముంది మరి అదే అన్న ఇప్పుడే ఆలోచించుకోండి మళ్ళీ మీ కాంగ్రెస్ పార్టీ అవసరము అనుకునే వస్తే మీకు ఇక్కడ స్థానం ఉండదు కదా అదే అన్న మీరు ఇప్పుడే ఆలోచించుకోండి ఏమైనా ఆలోచించుకోండి సరే అన్న ఓకే అన్నా నమస్తే అన్నా అన్నా ఇప్పటికి కూడా ఆలస్యం కాలేదన్నా నెక్స్ట్ టైం మీకు తప్పకుండా ఆపర్చునిటీ ఇస్తానా పార్టీలో చాలా సముచితమైన స్థానం ఇస్తాము మీకు గౌరవం ఇస్తాము మీరు సొంత అన్నా అన్నా మీరు ఇట్లా చేస్తే ఎట్లా అర్థం చేసుకోకుండా అన్నా నేనైతే మీకు ఇయాలనే అనుకున్నానన్నా కానీ రఘువీరారెడ్డి గారు ఆరకు కి సిపిఐకి కి ఇచ్చేశారు నేను మిమ్మల్ని అకామిడేట్ చెయ్యకుండా చేయాలని నా ఉద్దేశం మొదటి నుంచి కాదు అట్లాంటిది మీకు అన్ని తెలిసి నా గురించి కూడా తెలిసి రాజశేఖర రెడ్డి బిడ్డ గురించి కూడా తెలిసి నేనేదో డబ్బుల కోసమో మా